బల్లగుద్ది చెబుతున్న కుంభరాశి వారికి అతి త్వరలో అదృష్టయోగం. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అతి త్వరలో వీరి జీవితంలో కలగబోయే అదృష్టం ఏ విధంగా ఉంటుంది, మీ జీవితంలో ఈ సమయంలో కలగబోయే పెను మార్పులు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశిగా మనం చెప్పవచ్చు. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వ రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా వీరు కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనబడతారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుందని చెప్పాలి. ఈ రాశి వారు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే వీరు అధికంగా నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం వీరు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు వీరు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా వీరికి కనిపిస్తూ ఉందండి. కుంభరాశికి చెందినటువంటి వారికి మరికొద్ది రోజుల్లోనే అదృష్ట యోగం అయితే కలగబోతూ ఉంది. వీరు మట్టిని పట్టుకున్న బంగారం వలె మారబోతూ ఉంది. వీరి జీవితంలో ఊహించని మార్పులు కలగబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని చీ అన్న వారే మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు.
ఈ సమయం మీకు మరికొద్ది రోజుల్లోనే కలగబోతూ ఉందండి. ఈ సమయంలో మీ యొక్క అభివృద్ధికి సంబంధించిన శుభవార్త అనేది ముఖ్యంగా మీరు వినబోతున్నారు. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అని సూత్రాన్ని మీరు పాటిస్తారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి భుజంగ స్రవం చదివితే మీకు అనుకూలత అనేది కనిపిస్తుంది. ఉద్యోగం విషయంలో కార్యసిద్ధి కలుగుతుంది. ధనలాభము ఉంటుంది. ప్రారంభించిన పనులను పట్టుదలతో పూర్తి చేస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొని అందరి ప్రశంసలు అందుకుంటారు. కీలకమైన పనులలో కాస్తంత జాప్యం జరిగే సూచనలు ఉన్నాయండి. ఆరోగ్యం సహకరిస్తుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే ముందు అనుభవజ్ఞుల సలహాలు తప్పనిసరిగా తీసుకోవడం ఉత్తమం. సమాచార లోపంతో ఇబ్బందులు పడకుండా చూసుకోవాలి. అభివృద్ధి కోసమే ఇష్టదేవత ఆరాధన విశేషమైనటువంటి కార్యసిద్ధిని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశి వారి జీవితం గురించి మనం అయితే ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అసలు ఈ సమయంలో కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ సమయం కుంభరాశి వారికి ప్రేమ మరియు సంబంధాలకు ప్రోత్సాహకరంగా మరియు చాలా సానుకూలంగా ఉంటుందండి. మీరు వివాహమైనటువంటి జంటలు అయినట్లయితే ఈ సమయం మీ యొక్క భాగస్వామికి మీకు ఉన్నటువంటి బంధం బలపడుతుంది. అంతేకాదండి, ఈ సమయం మీకు ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అదనంగా మీరు కొత్త కొత్త లాభాలు కూడా ఈ సమయంలో పొందుతారు. కొత్త ఆలోచనలు కూడా వస్తాయి. మీ అనుభవం కారణంగా మీరు మీ అన్ని ప్రాజెక్టులను కూడా చక్కగా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ సహోద్యోగులచే ప్రశంసలు కూడా అందుకుంటారు. ఏదైనా పని నిమిత్తం విదేశాలకు వెళ్ళాలని ఆలోచనలో ఉన్న వారికి ఈ కాలంలో కోరికలు నెరవేరుతాయి. బహుళజాతి కంపెనీలతో పనిచేసే వారికి ఈ సమయం అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు మీ కెరియర్లో ఎదుగుతారు. మీ జీతం కూడా పెరుగుతుంది, లేదా మీరు బోనస్ కూడా పొందవచ్చు. మీరు చాలా డబ్బులు సంపాదించడానికి అనేకమైనటువంటి మార్గాలు కలిసి వస్తాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి నెల కుంభరాశిలో రెండవ ఇంటి గుండా శని ప్రయాణిస్తుంది. మీరు మరొకసారి చాలా డబ్బు కూడా సంపాదించగలుగుతారు. ఈ సమయంలో మీరు మీ యొక్క కుటుంబ అవసరాలన్నీ కూడా తీరుస్తారు. మీరు మీ కుటుంబం కోసం చాలా డబ్బు ఖర్చు చేస్తారు. మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి రాహు మొదటి ఇంటి నుండి కుంభం మరియు కేతువు ఏడవ ఇంటి నుండి సంక్రమిస్తారు. దీని కారణంగా మీ సంబంధాల్లో ఘర్షణ కూడా కనిపిస్తుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. ఈ సమయం మీ యొక్క భాగస్వామితో తగాదాలు లేదా వాదోపవాదాలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు కోపం తెచ్చుకోవడం మరియు అసభ్య పదజాలం ఉపయోగించడం కూడా మానుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉందండి.
ఈ రాశి వారు చేయాల్సిన పనులు ఏమిటి అంటే, మీరు మేలుకొని ఉన్నప్పుడు మరియు మంచం మీద ఉన్నటువంటి సమయంలో మీరు అరచేతిలో చూడడం ద్వారా మీ యొక్క రోజును ప్రారంభించండి. ఇలా చేయడం వలన మీ రోజు కూడా చాలా బాగుంటుంది మరియు మీరు మంచి ప్రయోజనాలను పొందుతారు. ఉపాధి పొందని వారికి ఈ పరిహారం వారికి ఒక అద్భుతమైనటువంటి వరం అవుతుంది. తొందరపాటు నిర్ణయాలు అనేవి మీరు అసలు ఎప్పుడు కూడా తీసుకోకూడదు. ఈ సమయం ఈ కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు విశ్వసించడం మంచిది. కానీ ప్రజలను గుడ్డిగా విశ్వసించడం వలన మీకు ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు. కనుక ఈ సమయంలో మీరు ఇటువంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కుంభరాశి వారి ఆరోగ్య జాతకం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం ఆరోగ్యానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు అయితే కలగవచ్చు. మీరు మీ గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మీ యొక్క పరిణామాలు ఎదుర్కొనవలసి ఉంటుందని నిర్ధారించవచ్చు. మీరు ఈ సమయం చాలా అర్థం చేసుకోవాల్సిన సమయంగా చెప్పవచ్చండి. ఈ సంవత్సర ప్రారంభం మీ యొక్క ఆరోగ్యానికి చాలా మంచిది. మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించిన ఎటువంటి తీవ్రమైన సమస్య అయితే ఉండదు. గత సంవత్సరంతో పోల్చినట్లయితే ఈ సంవత్సరం మీకు చాలా మెరుగ్గా ఉంటారు. మీ కెరియర్లో, మీ కుటుంబంలో విషయాలు కూడా మరి మెరుగ్గా ఉంటాయి. ఇది మీ యొక్క ఆరోగ్యం పైన సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మీరు పనులన్నింటినీ ఉత్సాహంగా పూర్తి చేస్తారు. మీ ప ప్రతి పరిస్థితిని కూడా సానుకూలంగా ఎదుర్కొంటారు. ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుంది. కానీ అధిక పని ఒత్తిడి కారణంగా మీరు కొంచెం గందరగోళానికి గురి అయ్యే ఆస్కారం అయితే ఉంటుంది. పనితో పాటుగా విశ్రాంతి మరియు శ్రద్ధ కూడా మీకు చాలా అవసరం. కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కలగవచ్చు కాబట్టి పనిలో బయట తినడం మానుకోండి. ఆరోగ్యకరమైనటువంటి వ్యక్తులకు నీరసంగా కూడా అనిపించవచ్చు. సంవత్సరం ద్వితీయార్థం మీరు కొన్ని సవాళ్లను కూడా అనుభవించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం మీ యొక్క కెరియర్ను నిర్మించుకోవడానికి చాలా మంచి అవకాశాలు కూడా ఇస్తుంది. మీ కలలు నిజమవుతాయి మరియు మీ జీవితంలో అభివృద్ధి చెందుతారు. కుంభరాశి విద్యార్థులు గత సంవత్సరంతో పోల్చినట్లయితే ఈ సంవత్సరం తమ యొక్క సత్తా కూడా ఈ సమయంలో చాటుకునే అవకాశాలు ఉన్నాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.